ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ముందుగా మా జ్యోతిష గురువులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారికి, అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు, Shakuntala world human computer Shakuntaladevi గారికి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి ఈ రోజున మనం శుక్ర మహాదశ వస్తే ఏమిటి, ఈ పన్నెండు రాశులపైన వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా శుక్రమహాదశ అండి, శుక్రమహాదశ అండి అంటారు. శుక్రమహాదశ రావాలండి అని కోరుకుంటారు. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ప్రపంచ జనాభాలో సగం మందికి శుక్రమహాదశ రాకుండానే చనిపోతారు. అంటే కొన్ని వర్గం వాళ్ళకి గురు మహాదశ వస్తుంది, కొన్ని వర్గం వాళ్ళకి శుక్రమహాదశ వస్తుంది. శుక్రమహాదశ వచ్చేటటువంటి బ్యాచ్కి గురు మహాదశ రాదు, గురు మహాదశ వచ్చేటటువంటి బ్యాచ్కి శుక్రమహాదశ రాదు. ఎక్కడో అరుదుగా ఈ గురు మహాదశ తర్వాత మనకి పదహారు సంవత్సరాలు, ఆ తర్వాత శని మహాదశ ఒక ఇరవై సంవత్సరాలు, ముప్పై ఆరు అయిందా? ముప్పై ఆరు తర్వాత మనకి ఈ యొక్క ఈ యొక్క గురు మహాదశ పదహారు ప్లస్ శని పంతొమ్మిది అంటే ముప్పై ఐదు అయింది ఇక్కడికి. గురు మహాదశ వచ్చే బ్యాచ్కి పదహారు, శని మహాదశ పంతొమ్మిది, ముప్పై ఐదు, ముప్పై ఐదు ప్లస్ బుధ మహాదశ పదిహేడు, ముప్పై ఐదు పదిహేడు యాభై రెండు. తర్వాత వచ్చేటటువంటిది మనకి కేతు మహాదశ ఏడు, యాభై ఏడు ఏడు అరవై నాలుగు. ఈ విధంగా మనం వెళితే కేతు మహాదశ తర్వాత ఎప్పుడో మళ్ళీ శుక్ర మహాదశ రావాలా ఆ తర్వాత. అందువల్ల అంటే అరవై ఐదు సంవత్సరాల దగ్గర దగ్గరగా ఒక చక్రం తిరిగినప్పుడు గురుమహాదశ వాళ్ళు ఎక్కడో టచ్ అవుతారు శుక్రమహాదశ. ముసలోళ్ళు అయిపోయిన తర్వాత శుక్రమహాదశ అనేటటువంటిది వ్యర్థం అనమాట. గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి గాణగాపురంలో ఒకసారి ఒక చాకలి వ్యక్తి కోరుకుంటాడు వరం. గురుదేవా, మరి నేను మీ రోజు మీ బట్టలు ఉతుకుతున్నాను, అందరి బట్టలు భక్తులే ఉతుకుతున్నాను. ఈ రోజున భీమా అమరజా నది సంగమానికి మరి ఒక రాజుగారు తన చెలికెత్తలతో, రాణులతో, పరివారంతో అబ్బా రాజా టీవీ అనుభవిస్తున్నాడు. మరి అదంతా కూడా చూసిన తర్వాత నా మనసు చెదిరింది, నాకు కూడా ఈ జీవితం ఎందుకు రాజాలాగా బతకాలా అని అనిపిస్తోంది. అంటే అలాగే నిన్ను రాజుని చేస్తాను అంటాడు. రాజుని చేస్తానంటే శుక్రమహాదశ. అప్పుడు ఆయన ఏమంటాడు, అయ్యా నేను ముసలోడిని అయిపోయాను ఇప్పుడు గురుదేవా, అందువలన వచ్చే జన్మలో చేయండి అంటే గుల్బర్గా మహారాజుగా చేస్తాడు ఆయన్ని. అతనే రవిదాస్. మరి ఈ విధంగా మనకి శుక్రమహాదశ అనేటటువంటిది వయసులో ఉండగా వస్తే అది ప్రయోజనం తప్ప మనకి ఈ యొక్క దశ మా వార్ధక్యం వచ్చిన తర్వాత వచ్చిన ఉపయోగం ఉండదన్నమాట. శుక్రమహాదశల్లో కేవలం మళ్ళీ రకాలు ఉంటాయి. మనకి స్వయంగా శుక్రమహాదశ వచ్చినప్పుడు మనం ఎదుగుదల, అలాగే మన యొక్క పిల్లలకి, మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే శుక్రమహాదశ వచ్చినప్పుడు వాళ్ళ జాతక ప్రభావం వలన మనం కూడా ఎదిగిపోతాం అన్నమాట. అంటే వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై సంవత్సరాల కాలం మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి రావలసినటువంటి రాజమర్యాదలు కానీ, గౌరవం కానీ, లేకపోతే ధనం కానీ, మరి ఈ వైభోగం అంతా కూడా మనకి ఇక్కడే ఖర్చు అయిపోతుంది. తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడు వాడు పిల్లడు. అందువల్లనే పిల్లల వల్ల తల్లిదండ్రులు డెవలప్ అవుతారు అంటాం. కాబట్టి ఈ శుక్రమహాదశలో అసలు ఏం జరుగుద్దండి అంటే అద్భుతాలు జరుగుతాయి. శుక్రుడు అంటే ఈ ప్రాపంచికమైనటువంటి సుఖాలు ఇచ్చేటటువంటి వాడు. మీకు ఒకటికి రెండు మూడు కొత్త కొత్త కార్లు కొంటారు. ఒక్కొక్కరికి కార్లు అమ్మేసేటటువంటి లక్షణాలు ఉంటాయి. వెంటనే కొంటారు, ఆరు నెలలు ఎంజాయ్ చేస్తారు, తర్వాత మళ్ళీ కారు మార్చేస్తారు. ఇల్లులు, విల్లాలు, బంగళాలు, ఆ తర్వాత ఈ యొక్క స్త్రీలు, మందు, తర్వాత ఈ యొక్క మృష్టాన్న భోజనాలు, ఎవరికి ఇష్టమైనటువంటి నాన్ వెజిటేరియన్ ఫుడ్డులు, ఇలా బ్రాహ్మణులైతే నాన్ వెజిటేరియన్ కాకుండా మృష్టాన్న భోజనాలు. ఈ విధంగా శుక్రుడు ఏం చేస్తాడంటే పిల్ల పాపలతో, భార్యలతో, రాణులతో రాజవైభోగాలు ఇస్తాడు. అటువంటి శుక్ర మహాదశ మీకు కావాలా వద్దా? కావాలి అనుకుంటే కొన్ని చిట్కాలు ఉంటాయి. అసలు మన వ్యక్తిగత జాతక చక్రంలో అసలు ఆ శుక్ర మహాదశ మనకు తగులుతుందా? ఆ శుక్రుడు మనకి ఎంత బలంగా ఉన్నాడు? ఆ శుక్రుడు ఒకవేళ బలంగా ఉన్నా సరే అది ఎప్పుడు మనకి వికసిస్తుంది ఆ జాతకంలో, ఎప్పుడు మనం ఆ యోగాలను మనం అనుభవించగలుగుతాము? ఇలాంటి విషయాలన్నిటికీ కూడా మనం జ్యోతిష్యం, జ్యోతిష్కుల యొక్క అవసరం ఖచ్చితంగా ఉందన్నమాట. అంతేకాని యూట్యూబుల్లో చెప్పే వాటిని బట్టి లేదా పుస్తకాల మిడిమిడి జ్ఞానంతో బట్టి మేమంతా కూడా మా శుక్రమహాదశ వచ్చేస్తుందండి, మాకు ఈ నక్షత్రం అండి, మాది కుంభరాశి అండి, మాది శతభిష నక్షత్రం అండి గురువుగారు, మూడో పాదం అండి, లగ్నం మాకు వృశ్చిక లగ్నం అండి, మాకు శుక్రమహాదశ పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చేస్తుందండి. ఏమిటిది? గురువు దగ్గరికి వచ్చేటటువంటి పద్ధతి అదేనా? మీరు ఎలా రావాలా? అయ్యా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను, నేను ఈ చిక్కులో ఉన్నాను, మరి అటువంటి ప్రాబ్లం నుంచి నాకు విముక్తి చేయడానికి నాకు దారి చూపించండి అని రావాలా. ఏదో క్యాజువల్గా సరదాగా మనం ఆ యూట్యూబ్లో వచ్చేది వాళ్ళు చెప్పేది వీళ్ళ చెప్పేది ఎవరు చెప్పినా ఒకటే ఉంటుంది. అలా కాకుండా మీరు చూసుకుంటూ ఉంటే జ్యోతిష్యాన్ని నవ్వుల పాలు కనుక చేసినట్లయితే మీ జీవితమే నవ్వుల పాలు అవుతుంది. నవ్వులాటకు జ్యోతిష్యం కాదు. It's a very serious mission. అందువలన ఇందులో చాలా జాగ్రత్తగా మనం ఈ శుక్ర మహాదశ మనకి ఎప్పుడు వస్తుంది, మనకి శుక్రుడు రివర్స్ ఫలితాలు కూడా ఇస్తాడు. ఇప్పుడు భార్య అనేటటువంటి ఆమె మరి సుఖాన్ని ఇస్తుంది, నీ ఇంటిని నిర్మాణం చేస్తుంది, నిన్ను గౌరవిస్తుంది, తన జీవితాన్ని అంకితం చేస్తుంది, తన తల్లిదండ్రులని ఫ్యామిలీని వదిలేసి నీ దగ్గరకు వస్తుంది. మరి నువ్వు కనుక సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆమె బాధపడుతుంది.
కొంతమంది మరి పెద్దల ఇంటర్ఫిరెన్స్ అనవసరంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని పెంచేసి వాళ్ళిద్దరు కూడా డైవర్స్ కారణాలు అవుతున్నారు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే శుక్రుడు వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు కానీ, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటప్పుడు కానీ, శత్రు క్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ మరి శుక్రుడు ఎప్పుడు కూడా మంచే చేస్తాడని అనుకోకూడదు, హాని కూడా చేస్తాడు. కాబట్టి మీరు ఏం చేయాలండి అసలు ఫస్ట్ అంటే, ఈ హాని జరిగేటప్పుడు మనము భార్యే పెడుతుంది, సుఖాన్ని ఇచ్చింది, మరి కష్టాన్ని కూడా ఆమె ఇస్తుంది. పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంది, తప్పే ఉంది. కోర్టులో కేసు వేస్తుంది, తప్పే ఉంది. నీకు ప్రెస్టేజ్ ఎందుకు నీకు? పోలీస్ స్టేషన్ లాక్కెళ్ళిపోయారండి, నువ్వు నా లాక్కెళ్ళిపోయావు, కోర్టులకు నన్ను ఇచ్చేసావు కాబట్టి నేను నీతో కాపురం చేయను, ఇవన్నీ కుదరవమ్మా. ఎందువలనంటే నువ్వు ఆమెను ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకెళ్ళి సాగదీస్తే ఆడది ఎవరు కూడా ఇంచుమించుగా మీకు కోర్టులకు వెళ్ళరు, పోలీస్ స్టేషన్కి వెళ్ళరు. ఇది భారతదేశం, స్త్రీని గౌరవించే దేశం. కొన్ని పాతివృత్య ధర్మాలతో స్త్రీ కట్టుబడి ఉంటుంది. కొంతమంది మరి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కోర్టులకు వెళ్ళారంటే you have to adjust. అదే నాతి చరామి అంటే వివాహ వ్యవస్థలో ఆమె కొట్టినా తిట్టినా నేను వదలను అని ప్రమాణం చేసావు, నువ్వే ప్రమాణం బ్రేక్ చేస్తున్నావు. మరి నువ్వు ప్రమాణం బ్రేక్ చేసి ఆ ఆడవాళ్ళ మీద తోసేస్తే ఎట్లా? కాబట్టి ఈ శుక్రమహాదశ ముందుగా వికసించాలంటే ఫస్ట్ ఇంట్లో మీ తల్లి దగ్గర నుంచి ప్రారంభించాలా. తల్లిని బాగా చూసుకోవాలా, తల్లికి తిండి పెట్టాలా, తల్లి చెప్పేది వినాలా. ముసలోళ్ళు అయిపోయారని చెప్పేసి వాళ్ళని మరి దూరంగా వదిలేయడం కానీ, మరి వేరే అనాథ శరణాలయాల్లో ఓల్డేజ్ హోముల్లో చేర్చడం చాలా తప్పు. తల్లిదండ్రులకి ఇద్దరు గుప్పుడు బియ్యం పెట్టకుండా తల్లినేమో అన్న ఇంట్లో పెట్టి మూడు నెలలు, తల్లినేమో అదే టైంలో చిన్న తమ్ముడి ఇంట్లో పెట్టి వాళ్ళని సెపరేట్ చేసేటటువంటి నిన్ను అలా సెపరేట్ చేసి పెంచారా వాళ్ళు? మరి భార్యకు భయపడి అలా చేస్తావా నువ్వు? Can't you convince your wife? నీ భార్యను నువ్వు ఒప్పించలేవా? మరి భార్య కూడా ఒప్పుకుంటుంది. ఏమండి బాబు మా భార్య ఒప్పుకోవట్లేదంటే నీ ప్రవర్తన బట్టి ఒప్పుకోదు. ఒప్పించుకునేటటువంటి వాళ్ళు ఒప్పుకుంటారు. హ్యుమానిటీ అనేటటువంటిది ఉంటుంది, మానవత్వం అనేటటువంటిది. కాబట్టి మీరంతా కూడా ఈ శుక్రమహాదశ రావాలంటే ప్రారంభం తల్లి నుంచి గౌరవించాలా, తర్వాత నీ భార్యను గౌరవించాలా, తర్వాత నీ ఇంట్లో ఆడపిల్లల్ని, నీకు పుట్టిన పిల్లల్ని గమనించాలా, గౌరవించాలా. నీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా కామ దృష్టితో చూడకుండా నువ్వు చక్కటి మంచి దృష్టితో నువ్వు చూసినప్పుడు మాత్రమే శుక్రగ్రహము వికసిస్తుంది. అంతేగాని యూట్యూబ్లో చెప్పేటటువంటి జ్యోతిష్కులు శుక్రుడు బొబ్బర్లు కిలో బొబ్బర్లు ఇచ్చేయండి, తర్వాత చక్కగా దానాలు చేయండి, మనకి ఇది తెలుపు వస్త్రాలు దానం చేయండి, శుక్రవారం నాడు దానం చేసేయండి, ఆరు గంటలకు చేసేయండి, ఒక యాభై వేలు పట్టరండి నాకు, ఒక లక్ష రూపాయలు పట్టరండి, నేను శుక్రుడికి మనం పూజ చేసేస్తామంటే నీ డబ్బులు వేస్తే తప్ప zero point zero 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 one percent result కూడా రాదు. ఫస్ట్ బేసిక్స్ నుంచి రావాలి మీరు. అలాగే వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ నీకైతే మాత్రం ఫలితం శుక్రుడు తోలు తీసేస్తాడు, అందులో డౌటే లేదు మళ్ళా. కాబట్టి ఈ యొక్క శుక్రుడికి ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది. ఏమంటే ఆ టెంపుల్కి వెళ్తున్నామండి, ఈ టెంపుల్కి వెళ్తున్నామండి, అక్కడ జపాలు చేయించామండి, ఇక్కడ పూజలు చే ఇవి ఏమీ కూడా ఉండవు. స్త్రీ శాపం.
శుక్రశాపం అంటే స్త్రీ శాపం. తల్లి శపించిందంటే ఇంక నువ్వు నీ జన్మలో, ఈ జన్మలో కాదు, ఇలాంటి ఏడు జన్మలో నువ్వు పైకి రావు. నీ పెళ్ళం శపించిందంటే పద్నాలుగు జన్మల పైకి రావు నువ్వు. నీ కూతురు శపించిందంటే ఇరవై ఒక్క జన్మల బయటికి రావు. Multiples of seven. ఇందులో ఎవరికి ఎనీ అబ్జెక్షన్ ఉంటే డైరెక్ట్ నా నెంబర్ ఇస్తున్నాం, నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. I challenge everyone. అంతేగాని చదువుకున్నాం మేము, చదువుకుంటే చదువు నీకు కన్నింగ్నెస్ నేర్పుతుందా? వీడియో చూస్తున్నప్పుడు ఏంటి కామెంట్ చేస్తారు మీరు? మంచి చెప్పేది వినరా? మంచి చెప్పేది ఎక్కదా? మీ తల్లికి మీకు తిండి పెట్టమంటే మీకు భారంగా ఉందా? మీ పిల్లల్ని బాగా చూసుకోండి అంటే మీకు భారంగా ఉందా? టైటిల్ ఒకటి సొల్లు ఒకటి అని కొంతమంది పెడుతూ ఉంటారు, అందరికీ పెడుతూ ఉంటారు. This is my class room. నేను చెప్పేదే వేదం ఇక్కడ. ఇష్టమైన వాళ్ళు వినొచ్చు, లేని వాళ్ళు they have to quit out of the class. I'm the professor. అందరు చెప్పినట్టు పిలక పట్టుకున్న పంతులు కాదు నేను. కాబట్టి ఈ శుక్రుడు, శుక్రాచార్యుల వారంటే ఏమనుకుంటున్నారు అసలు? శుక్రుడంటే శుక్రుడంటే రాక్షసుల గురువు. ఆఫ్టర్ ఆల్ దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి గురుడికి కూడా గురువు ఆయన. తమాషాగా ఉందా శుక్రాచార్యుడు అంటే? జైళ్ళకు పంపించేస్తాడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టి. ఏంటది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ? కట్న వేధింపులు, గృహ హింసలు, గృహ భార్య పెట్టేస్తుంది కేసులు నాయన. ఫోర్ నైంటీ ఫోర్ ఐపీసీ, రెండో పెళ్ళి బైగామి చేసేసుకుంటున్నారని. ఫోర్ నైంటీ ఫైవ్ నీకు బెయిల్ రాదురా నాయన. ఫోర్ నైంటీ ఫైవ్ పెట్టేసిందంటే నీ పెళ్ళాం నీకు అసలు ఇంకా జీవితాంతం బయటకు రాలేవు. మళ్ళీ జాలిపడి ఆ లాయర్లు ఆ సెక్షన్ మారుస్తారు ఫోర్ నైంటీ ఫైవ్ కింద. ఆ జడ్జీలు దయతలిచి ఈడు జైల్లో కొమ్ముకో కొమ్ము మగ్గైపోవాలని చెప్పేసి వాళ్ళు ఫోర్ నైంటీ ఫోర్ కింద మారిస్తే ఒక పోలీస్ ఆఫీసరు, ఒక ఒక చక్కగా ఒక లర్న్ కౌన్సిల్ లాయరు, జడ్జి ముగ్గురు ఒప్పుకుంటేనే పీపీ పబ్లిక్, అప్పుడు మాత్రమే సెక్షన్ మారుస్తారు. ఇవన్నీ నీకు తెలియదు సామాన్య మానవుడు. అబ్బే మా పెళ్ళాన్ని బాధేస్తా, అబ్బే మా పెళ్ళని ఎందుకు పెట్టాలా కేసులు అంటావు. నో, ఈ మధ్యన ఇంకోటి వచ్చేసింది, లివింగ్ రిలేషన్ వచ్చిందండి. Supreme court four ninety eight కేసులో అసలు కేసులు లేవండి, కేసులు తీసుకోవట్లేదండి. నీకు ఏం తెలుసు నాయన? డీసీపీ పర్మిషన్ ఉండి డీసీపీ అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మాత్రమే నీ మీద కేసు, నీ ఒక్కడి మీదే ఉంచి నీ భార్యని, నీ తల్లిని, నీ తండ్రిని, నీ చెల్లెళ్ళ మీద, నీ తమ్ముళ్ళ మీద పెట్టిన కేసు పక్కకు జరిపిస్తారు నాయన. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏం లేకుండా ఉత్తి కామెంట్ పెడితే, నా మీద కామెంట్ పెడితే నేనేం చేస్తాను తెలుసా? క్రిమినల్ నోటీస్ పంపించేస్తాం కదా. నా నా పుట్టలో నువ్వు వేలు పెడితే నేను కొట్టినా చెప్పు? ఫ్రీగా వచ్చిన వీడియో వినొచ్చు కదా, నువ్వు నేర్చుకోవచ్చు కదా, నీకు మంచిగా కదా చెప్తున్నావు. కాబట్టి శుక్ర మహాదశ రావాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి. నీకు ఇరవై సంవత్సరాలు చదువు వచ్చిందంటే చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి నీకు టీచర్లు స్కూల్ వాళ్ళు ఏం చెప్పారో ఆ డ్రెస్ వేసుకొని ఆ బెల్ట్ పెట్టుకొని ఆ రూల్స్ విన్నప్పుడు మాత్రమే నీకు డిగ్రీ వచ్చింది. ఇప్పుడు I'm BTech, I'm M S అంటే కుదరదమ్మా, శుక్రుడు తోలు తీసేస్తాడు.
శుక్రాచార్యుడు కాసుకొని కూర్చున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు పన్నెండు రాశుల పైన మనం ఏ రకంగా ప్రభావం ఉందో చెప్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్ వరకు కూడా మనకి ఎలా ఉంటుంది, ఈ శుక్ర మహాదశ ఏమన్నా పట్టే యోగాలు ఏమన్నా ఉన్నాయా మనం ఒకసారి పరిశీలిద్దాం. మేషరాశి వారికి మనకి గురుడు ధనస్థానంలో ఉన్నాడు. ఎబ్బడి ముబ్బడిగా డబ్బు వస్తుంది, ఏం భయపడాల్సిన పని లేదు. మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో రాణింపు ఉంది. ఇక ఖర్చులు ఖర్చుల దగ్గరికి వచ్చేసరికి చుట్టాలకు ఖర్చు పెడతారు, ఫ్రెండ్స్కి ఖర్చు పెడతారు, బ్రహ్మాండం, మీకు మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి చక్కగా. మరి మానసికంగా మీరు బాధతో ఉంటారా ఉండరా అంటే ఖచ్చితంగా ఉంటారు. ఎందువల్లంటే ఈ ఈ నెలాఖరికంతా కూడా బాధలు, ఏ బాధలు లేకపోయినా సరే మనకి పక్కింటి వాళ్ళ బా బాధలో, ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు ఇంటిపైన మీరు చీరపడిందనో, లేకపోతే నీళ్లు పడ్డాయనో వాడు గొడవలకు రావడం, ఇలా ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి ఏదో రకంగా ఏదో ఒక మీ అత్తగారి సమస్యో లేకపోతే తల్లి సమస్యో ఆ విధంగా గొడవలు అనేటటువంటివి ఉంటాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు మనకి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అద్భుతంగా భాగ్యంలోకి వస్తున్నాడు. మరి అక్కడ శని వక్రించి ఉన్నాడు చక్కగా. డిసెంబర్ రెండు నుంచి శుక్రుడు మనకి మకర రాశిలో ఉన్నాడు. కాబట్టి అద్భుతం. మీకు అందరికీ కూడా వాహనాలు లేనటువంటి వాళ్ళు వాహనాలు ఇస్తాడు, కారు లేని ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తాడు, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు ఇస్తాడు. స్త్రీల నుంచి మీకు బ్రహ్మాండమైనటువంటి సంపూర్ణ సహకారం ఉంటుంది. మీ పాత ప్రియురాళ్ళు మిమ్మల్ని మళ్ళీ కెలుకుతారు మిమ్మల్ని. ఆ విధంగా ఈ యొక్క రవి బుధులిద్దరూ కూడా మరి డిసెంబర్ పదిహేను నుంచి మనకి భాగ్యంలోకి వస్తున్నటువంటి రవి అష్టమ స్థానంలో ఉండి పది డిసెంబర్ లోపల పద్నాలుగు మొదటి రెండు వారాలు కూడా మీకు ఆరోగ్య భంగాన్ని ఇస్తాడు. ఆ తర్వాత ప్రభుత్వం నుంచి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా కాస్త మధ్యమ మిశ్రమ ఫలితాలను ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఒక వాహనాన్ని కొంటారు. బుధుడు అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి కూడా మనకు బుధాదిత్య యోగం పట్టింది. కాబట్టి మీకు అందరికీ కూడా వాహనాలు లేనటువంటి వాళ్ళు వాహనాలు కొంటారు. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. స్థ పిల్లలు లేనటువంటి వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి పిల్లలు కూడా కలుగుతారు. ఇంకేం కావాలి మీకు? అన్ని వసతులు ఇస్తున్నాడు మీకు. కాబట్టి అప్పుల బాధలండి మాకు, ఇది ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు. తర్వాత మేము చాలా కటకటలాడిపోతున్నామండి, మరి అప్పులు తీర్చలేకపోతున్నాం, మాకు రావాల్సిన అప్పులు రావట్లేదు అంటే ఇదే మీ పాపం, పూర్వజన్మ పాపం. దీన్ని ఎవరిని నిందించాల్సినటువంటి అవసరం లేదు. దీనికోసం మీ వ్యక్తిగత చార్ట్ చూసుకోవాలా. వ్యక్తిగత జాతకాన్ని చూసిన తర్వాత అప్పుడు ఏ గ్రహాలు మీ వ్యక్తిగత చార్ట్లో దోషాలుగా ఉన్నాయో దానికి తగినటువంటి పరిష్కారాలు మీరు మన దగ్గర నుంచి తీసుకున్న తర్వాత అప్పుడు మీకు తెలుస్తాయి. కాబట్టి ఇది జ్యోతిషం అనేటటువంటిది బిజినెస్ కాదు, అది అపోహలో ఉండకండి. మేము ఈ ఛానల్ ద్వారా మనము మనందరికీ కూడా నాన్ కమర్షియల్గా మీకు చక్కగా మీ జీవితం బాగుపడడానికి మేము సలహాలు ఇవ్వడానికి ఎప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ రెడీగానే ఉంటాం జీవితాంతం కూడా. కాబట్టి మీరు సంప్రదించండి. ఏమి కోట్లాది మందిని కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పేటటువంటి రాశి ఫలితాలు మీ యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. వ్యక్తిగత జాతకం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది కామన్గా చెప్తాం కాబట్టి మేషరాశి వాళ్ళకి ఇలా ఉందండి అని ఇలా ఉంటుంది. ఇది అర్థం కాక జనాలు ఏం చేస్తారంటే, మాకు ఇల్లు వస్తుందన్నారు, ఇల్లు రాలేదు. పెళ్ళం వస్తుందన్నారు, పెళ్ళం రాలేదంటే నువ్వు పాపాలు చేసి మమ్మల్ని అంటావేంటి నాయన, నీ జాతకం వర్షాకాలంలో వర్షాలు వస్తాయంటాం, చలికాలంలో చలి చలి ఉంటాయంటాం. కాబట్టి తెలుసుకోండి. మేము మీ సేవలో ఎప్పుడూ సదా రెడీ. నమస్కారం.